హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే నా పనులు ఏంటో ఇవాళ మీతో షేర్ చేసుకుంటానమాట. ఇంటి దగ్గర నుంచి ఆవులు తోలుకొని బట్టలు ఎత్తుకొని వచ్చానమాట. ఇంకా పిండుకుందాం ఉన్నాయి అనేసి. ఇంకా ఫస్ట్ గొర్రెల పని అనమాట. ఆల్రెడీ పిల్లలు వేసాము, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట పట్టుకోవాల్సినవి. సో వాటిని పట్టుకొని లోపలికి వేస్తున్నాం. ఇంతకుముందు వీడియోస్లో ఒక గొర్రె కవల పిల్ల లేనింది. అయితే అది ఒకదాన్ని పట్టించుకుంటుంది, ఇంకో దాన్ని పట్టించుకోదు. సో ఆ పిల్లకే ఏవో కొన్ని గొర్రెలను చూసి వాటి దగ్గర ఉంటే తాపుతున్నాం. ఒకవేళ ఇంకా ఏ గొర్రెల దగ్గర లేవు అంటే మేము ఇంకా ఆవు పాలు తీసుకొచ్చి వాటికి పెడతాం. అవే పెట్టచ్చు కదా అన్ని తిప్పలు, ఎందుకంటే ఆవు పాలు పెట్టడం వల్ల వాటికి మోషన్స్ అయ్యి కొన్ని పిల్లలు చచ్చిపోతాయి. ఏమున్నా అన్నిటికీ వంటవన్నమాట అట్లా ఆవు పాలు ఉన్నాయి కదా ప్రస్తుతానికి గొర్రెలతోటి, ఇంకా అందులో గడ్డి కాలం కదా, అందుకనేసి పచ్చిగడ్డి కాలం ఇంకా సెర్చ్ చేస్తున్నాం అనమాట. సిక్కైన గొర్రెలు ఉన్నాయా లేకుంటే ఇంకా గూట్లోకి వేసే పిల్లలు ఇంకా ఉన్నాయా అనేసి. ఇంకో విషయం ఏంటంటే గూట్లో పిల్లలు 35 ఉన్నాయనుకుంటాను. నెక్స్ట్ వీక్లో ఇంకా బయటకు వదలాలి వాటిని. గూడు జాలట్లేదన్నమాట. ఇంకా అంతే, ఇంకా 35 పిల్లలే ఇంకా లాస్ట్ అనమాట. మళ్ళీ ఒక 6 మంత్స్ వరకు లేదా 3 మంత్స్ వరకు ఇంకా పిల్లలు ఏమి ఉండవు. ఒకసారి వాటిని ఎత్తేస్తే నాకు తెలిసి ఇంకో 2 మంత్స్ ఉంటాయి గూట్లో అంతా. ఇంక ఇప్పుడు నేను గొర్రెలు ఎత్తేస్తున్నాను కదా, ఒకరు నూకుతున్నారు, అది మా హస్బెండ్, మా ఫాదర్ ఇన్ లా వచ్చారనమాట. వాళ్ళు నూకుతుంటే నేను ఇంకా ఎత్తేస్తూ ఉన్నానన్నమాట.
దొడ్లో తోలినాక అంటే రాత్రి మొత్తం దొడ్లో ఉంటాయి, మళ్ళీ ఇట్లా బయల్లోకి వదిలేస్తాం అనమాట. వర్షం పడినప్పుడు ఈ ప్లేసుల్లోనే, లేదంటే మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ ఈ ప్లేస్లోనే వాటిని ఉంచుతామన్నమాట. అందుకనేసి ఊడ్చేస్తున్నాం. ఈ ఊడ్చిన ఎరువు మొత్తం ఇంకో పక్కకి వేస్తున్నాం అనమాట. మామూలుగా దొడ్లో కాసు ఊడ్చి వేస్తాం కదా, అక్కడ కాకుండా. రీసెంట్గా నేను మా ఫాదర్ ఇన్ లా కలిసి గొర్రెల దగ్గర పోయినాం అనమాట. అయితే ఆ టైంలో ఏదో అవి ఇవి అన్నీ మాట్లాడుకుంటూ మేము మోస్ట్లీ ఇట్లా స్టోరీస్ గురించి కావచ్చు, లేదంటే పలానా చేస్తే ఇట్లా పలానా అవుతారు, ఇవేవో అన్నీ ఏవో చెప్పుకుంటున్నాము. సడన్గా అది కాదు మామ మామూలుగా అంటారు కదా, ఈ క్యాస్ట్ వాళ్ళు ఇట్లనే గొర్రెలు కాస్తారు, ఈ క్యాస్ట్ వాళ్ళు ఆవులు, ఏదో మామూలుగా కుల వృత్తి అనేది ఉంటుంది కదా, అయితే మనకి ఇది ఎట్లొచ్చింది అనేసి నేను అడిగినాను. అడిగితే మా ఫాదర్ ఇన్ లాకి ఎవరు చెప్పారు అనేది అయితే నాకు తెలియదు, ఆయన చెప్పలేదు, ఏమో నాకు అట్లా అనిపించింది పా అనేసి అన్నారనమాట. సో ఇది నిజమో అబద్ధమో కూడా తెలియదు, జస్ట్ నా ఫాదర్ ఇన్ లా నాతో షేర్ చేసుకున్నారు అంతే. అది నేను మీతో షేర్ చేసుకుంటాను. గొర్రెలు అనేటివి ఎట్లొచ్చినాయి స్టార్టింగ్, ఏదో ఒక యుగంలో నలుగురు అన్నదమ్ములు ఉండేవారంట. అయితే నలుగురు అన్నదమ్ములు ఈక్వల్గా వాళ్ళకున్న పొలాన్ని షేర్ చేసుకున్నారు. ముగ్గురు అన్నదమ్ములు మాత్రం షేర్ చేసుకున్న పొలాన్ని ఇంకా పంట పండిద్దామనేసి క్లీన్ చేస్తున్నారనమాట. అంటే రాళ్ళు రప్పలు తీసేసి, కంప చెట్లన్నీ కొట్టేసి అట్లా. ఈ నాలుగో అతను వచ్చేసి ఏదో ఉన్న చోటుకు గానిలే తినేసి హాయిగా చెట్ల కింద పడుకునేవాడు అనమాట. ఇంక దాన్ని క్లీన్ చేయలేదు, పట్టించుకోలేదన్నమాట ఆ పొలాన్ని. అయితే పార్వతీ పరమేశ్వరులు ఆయనకి కలలో కనిపించి నీ పొలాన్ని నువ్వు క్లీన్ చేసుకోరా అనేసి అన్నారనమాట. అయితే అతను ఈ క్లీన్ చేయడం ప్రాసెస్లోనే కంప చెట్లు మొత్తం కొట్టేసి వెనక్కి చూసాడనమాట. ఇంకా అవన్నీ ఒక పెద్ద చుట్టగాలు వచ్చి అవన్నీ పైకి ఎగిరిపోయి ఒక పుట్ట మీద పన్నాయన్నమాట. అవందుకవే కాలిపోయాయి. కాలిపోయాక ఇంకా ఆ పుట్టమట్టి కింద లక్కే ఇల్లు ఉందన్నమాట. లక్కే ఇల్లు ఉంటే దాంట్లో నుంచి గొర్రెలు వచ్చినాయంట బయటికి, కొన్ని తగుర్లు, కొన్ని గొర్రెలు. అలాగే బంగారు గొర్రె, బంగారు తగురు అదొకటి ఇదొకటి కూడా బయటకు వచ్చినాయంట. అవన్నీ బయటకు వచ్చినాక దాంట్లో నుంచి ఒక మనిషి కూడా బయటకు వచ్చి, చూడరా నువ్వు వెనక్కి తిరుక్కోకుండా ఇట్లనే గొర్రెలను దాలుకుపోరా, నీకు ఇదే పని అనేసి పంపించేసినాడు. ఇతను ఏం చేశాడు, కొంత దూరం పోయాక వెనక్కి చూశాడు, ఇంకా ఏమైనా ఉన్నాయేమో, ఏమైనా వస్తున్నాయేమో అనేసి. అట్లా ఇంకా బంగారు గొర్రె బంగారు తగురు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. మిగిలిన నార్మల్ గొర్రెలు మాత్రం అతనికి మిగిలిపోయాయంట. లేదంటే ఈ కలియుగంలో కూడా ఎవరు అదృష్టం చేసుకున్న వాళ్ళకో లేకుంటే పుణ్యం ఉన్న వాళ్ళకో ఏదో విధంగా ఎక్కడో ఒక చోట అయినా కానీ బంగారు గొర్రె బంగారు తగురు కూడా పుట్టిండొచ్చు అని మా ఫాదర్ ఇన్ లా అట్లా షేర్ చేసుకున్నారు. దీన్ని మళ్ళీ క్రిటిసైజ్ చేసి అది అట్లా అన్నారు ఇట్లా అన్నారు అట్లాంటివి ఏం లేవు మీరు ఏదో చెప్పుకున్నారు అట్లేమనద్దు. జస్ట్ క్యాజువల్గా నాకు స్టోరీ చెప్పారు, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇట్లాంటివి మీకు ఏమైనా తెలిస్తే మాతో షేర్ చేసుకోవచ్చు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయొచ్చు, లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు. వన్స్ మీకు కనుక సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంతకు నా స్టోరీ మీకు ఏమనిపించిందో కూడా కమెంట్ చేయండి. గుడ్ ఆర్ బ్యాడ్ నేను తీసుకుంటాను, వల్గర్గా లేకుంటే. ఇంక ఇక్కడ పని విషయానికి వస్తే గూట్లో పిల్లలు వేసేసి సిక్కైన వాటిని చూసుకొని తర్వాత వాటికి ఆకు కట్టేసి పిల్లలకి కొంచెం పెద్ద కూడా ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత గొర్రెల కసువు వచ్చేసి గొర్రెల కసువు ఎత్తేసి కొన్ని కట్లు మా అత్తమ్మ నిన్న పనికి పోయి వచ్చి అవన్నీ ఏరి ఆడేసిందనమాట. ఇంకా అవన్నీ మోపు కట్టుకొని మేము తోటలోకి వేస్తున్నాం. తోట చాలా దగ్గర, 5 మినిట్స్లో నడుచుకుంటూ పోయి ఆడేసి రావచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ ఆవుల దగ్గరికి, మా ఫాదర్ ఇన్ లా గొర్రెల దగ్గరికి వెళ్ళారు. నేను ఇంకా కొన్ని బట్టలు తీసుకొని వచ్చింటే మీరు ఇంట్రో చూసారు కదా స్టార్టింగ్లో. సో ఇంకా బట్టలు పిండేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను అనమాట.